మా అమ్మ నాన్న వరంగల్ నుంచి వెళ్ళి తను యాభై రూపాయలు ఉంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండేవాడు. అలాంటి సందర్భాన్ని ఆ పరిస్థితుల్లో సరిపోక డబ్బులు దొరకక తను బాధతో ముంబైకి చేరుకోవడం జరిగింది. ముంబైలో ఒక టైలర్గా నేర్చుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాలాన్ని కనుక పరిశీలిస్తే తన యొక్క కష్టం ఏదైతే ఉందో ఇప్పుడు సిద్దిపేటలో ఈ విధంగా సివికే ఫ్యాషన్స్ అనేది నిలబడడానికి ఆయన కృషి ప్రతి క్షణం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మా తండ్రి గారైన బాపు కుమ్మరికుంట చంద్రమౌళి గారు, అమ్మ వజ్రమ్మ గారు, వారి యొక్క కృషి నేను ప్రతిసారి చిన్నప్పుడు చూసేవాడిని. చదువుకునే సందర్భంలో తను ఇరవై నాలుగు గంటలు చేతి పని చేయడం, అమ్మ సపోర్ట్ చేయడం, నా బాపు అక్కడికి పోయి వర్క్ చేయడం, ఇట్లా అవన్నీ చూస్తూ గడిపిన క్షణాలు కాబట్టి అవన్నీ నేను మర్చిపోలేను. దానికి తద తదనుగుణంగా నాకు సతీమణి దొరికింది. ప్రతి విషయంలో నాకు తోడ్పాటును అందిస్తుంది. అదేవిధంగా పిల్లలు కూడా ఆనిముత్యాలు, వారు కూడా నేను చేసే ప్రతి పనిలో సేవా కార్యక్రమంలో ఇప్పుడు ఈ సివికే మెన్స్ క్లబ్ ఉన్న క్షణంలో కూడా నేను బయటకు వెళ్ళినప్పుడు పదిహేను రోజులు ఇరవై రోజులు పోయినా కానీ చూసుకోవడం అనేది కుటుంబంతో సాధ్యపడుతుంది. సతీమణి గురించి చెప్పాలి. దీప పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వివాహం చేసుకున్నాను. ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు కూడా ఒక్కనాడు కూడా నేను ఏది మాట్లాడితే అది అనే విధంగానే ఉంటుంది తప్ప దీంట్లో తప్పు ఒప్పులు ఇవి అవి కాకుండా ఏది చెప్తే అది చేసే విధంగా ఉంటుంది. ఆ విధంగానే నేను చేసే సామాజిక సేవా కార్యక్రమాల్లోనే కావచ్చు, వ్యాపారంలోనే కావచ్చు, ఇతరత్ర విషయాల్లో కూడా పూర్తి సహకార సహకారాలు అందిస్తూ తనతో పాటు నేను, నాతో పాటు తను అనే విధంగా ఉంది. దానికి తగ్గట్టుగా నా పిల్లలు కూడా ఇప్పుడు న్యాయవాద వృత్తిలో పెద్ద అమ్మాయి, ఫ్యాషన్ డిజైనర్లో చిన్న అమ్మాయి స్థిరపడి ముందుకు వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నాం తప్పకుండా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా తన భార్యతో ఉండే సంబంధం ఏదైతే ఉంటుందో ఆ సంబంధం ఖచ్చితంగా కుటుంబానికి ఒక బలం. భార్యాభర్తలు అను అన్యోన్యంగా ఎప్పుడైతే ఉంటారో ఆ కుటుంబం కూడా చాలా చక్కగా, వారి పిల్లల ఎదుగుదల కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పి నమ్మే వ్యక్తిలో నేను. కాబట్టి కుటుంబం అనేది చక్కగా ఉండాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు ఏదైతే జన్మనిచ్చారో ఆ జన్మను ముందుకు తీసుకెళ్లాలంటే భార్యనే. తల్లిదండ్రులు ఎంతైతే పాత్ర ఉంటుందో ఆ పాత్రను ముందుకు తీసుకెళ్లాలంటే మాత్రం భార్యనే. ఆ భార్య పాత్ర అనేది నా భార్య పోషిస్తుంది. ఆ విధంగా నా కుటుంబం కూడా ముందుకు వెళ్తుంది.